ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. జై దుర్గాదేవాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. వృశ్చిక రాశి సెప్టెంబరు నెల అంబా శంఖం నాదం ప్రభ. మరి ఈ నెలలో మొదటిగా పరిస్థితి చాలా దారుణంగా కనబడుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ సమస్యలు అనేది సమస్యల మీద సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. శుభ కార్యక్రమాలు విజయవంతంగా జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి వీళ్ళకి డబ్బు సమస్య ఎక్కువగా ఉంది. దానివల్ల కొన్ని క్రెడిట్ కార్డు ప్రాబ్లం వల్ల కొన్ని కట్టలేని పరిస్థితుల్లో ఎన్నో బాధలు పడుతూ అక్కడో ఇక్కడో అప్పు తెచ్చి పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తుంటారు. కాబట్టి మనం చేసేటప్పుడు మనం ఒక అప్పు తీసుకుంటున్నా, ఒక క్రెడిట్ కార్డు మనం వాడుకోవాలనుకున్నా దాన్ని పది విధానాలుగా ఆలోచించాలి. ఇప్పుడు వరకు ప్రస్తుతానికి డబ్బులు ఉన్నాయనేది మనం అనుకుంటాం, కానీ ఆ డబ్బులు ఎప్పుడు ఉండవు మనిషికి. మనిషికి చడం చిత్తం చడం మాయ. కాబట్టి డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కాబట్టి మనిషికి ఆ గౌరవం అభిమానం అనేది ఉండదు. అదే విధంగా వాళ్ళు ఏం చేస్తారంటే తెలియక ఏం పర్వాలేదులేని అక్కడో ఇక్కడో అప్పు తెచ్చేసి పెట్టేసి దాన్ని అలాగ కంటిన్యూ చేస్తుంటారు. అక్కడ అప్పు దొరికినంత వరకు పర్వాలేదు. ఇక అప్పు దొరక్కోకుండా ఉంటే ఏమవుతుందంటే ఇక అప్పుడు ఆయన పని అధోగతి అయిపోతుంటుంది. దానివల్ల ఎన్నో అగాత్యాలు చేసుకోవటం, ఎంతోమంది మరణాలు పొందటం, మళ్ళీ క్రెడిట్ కార్డు నుంచి ఎన్నో ఫోన్లు రావటం, ఫోన్లు వస్తున్నాము, మీ ఇంటికి వస్తున్నాము, మీ ఆఫీస్కి వస్తున్నామని వాళ్ళు బెదిరింపు కాళ్ళు చేయటం, వాళ్ళని డిస్టర్మెంట్ చేయటం, ఆ వాళ్ళు వస్తున్నారని వీళ్ళు భయపడి బంధువు మిత్రులతో మా పరువు పోతుందని వాళ్ళు ఎన్నో ప్రమాదాలు చేసుకోవటం, ప్రాణాలు తీసేసుకోవటం, ఇలాంటి ఎన్నో మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి తప్పు మీరు చేయొద్దండి. ఒక తప్పు చేశారనుకోండి, ఒక తప్పు వల్ల పది తప్పులు మీరు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఒక్క తప్పునే మీరు చేయకోకుండా ఆపుకున్నారనుకోండి, మీరు ఏ తప్పు చేయాల్సిన పని లేదు. మీ జీవితం యథావిధంగా జరుగుతుంటుంది. మీ జీవితానికి ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండదు. మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఎవరో మేము మీ మనశ్శాంతిని ఎవరు తీసేరు, ఆ మనశ్శాంతిని మీరే మీరే కొను తెచ్చుకొని మీరే మీరు వల్ల ఇబ్బంది పాలు పడుతుంటారు. కాబట్టి మీరు ఇగనించైనా జాగ్రత్త పడండి, తొందర పడొద్దండి. నిదానమే ప్రధానము. విదేశాల ప్రయాణాలు కూడా చాలా వరకు అద్భుతంగా విజయవంతం జరిగే మార్గాలు కూడా ఉన్నాయి. మరి ఆన్లైన్ మోసాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి వీళ్ళకి. కాబట్టి ఎక్కువగా మధ్యరికత ఉండకూడదు. ఒకరికి డబ్బులు ఇయ్యొచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దు.
కాబట్టి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, రియల్ ఎస్టేట్లో కూడా అంత డెవలప్మెంట్ కనబడతలేదు. ఎన్నో రోజుల నుంచి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ అంత నష్టాలే కనబడుతున్నాయి కానీ లాభాలు అనేది అంత అభివృద్ధిగా కనబడతలేదు. మరి ఈ లాభాలు వచ్చే సిచ్యువేషన్ ఉందా లేదా అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ లాభాలు కూడా కలిసి రావాల్సిన టయాలు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు కదా ఇరవై ఆరు నుంచి మళ్ళీ మార్పులు వస్తాయి. వచ్చే సంవత్సరం నుంచి కొన్ని మార్పులు రాబోతున్నాయి. కాబట్టి ఆరోగ్య సమస్యలు కొంచెం జాగ్రత్త పడండి. కొన్ని కార్యక్రమాలు తొందరపాటు అనేది ఉండకూడదు. మరి ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి భార్యాభర్తల వల్ల నా మాటే నెగ్గాలి అని భార్య, నా మాటే నెగ్గాలని భర్త, వీళ్ళిద్దరికీ సమపోటీగా కనబడుతుంటది. మరి ఆమె చేసినా ఈయన చేసినా ఉద్యోగం నేనే చేస్తున్నాను, ఈ ఇల్లుని నేనే గడుపుతున్నాను అన్నట్టుగా ఒక డిమాండ్ అనేది చేస్తుంటారు. కాబట్టి ఆ డిమాండ్లో వీళ్ళు చాలా మోసపోతారు. ఎందువల్ల అంటే భర్త కానీ భార్య కానీ వాళ్ళ ఇద్దరికి వాళ్ళిద్దరి ఇష్టంతోనే చేయాలి ఏ పనే కానీ. వాళ్ళిద్దరి ఇష్టం లేనిది ఒకరి ఇష్టంతో ఒకరి ఇష్టం లేనిది చేశారనుకోండి, లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతాయి. అగో నువ్వు అలా మాట్లాడుతున్నావు, వాళ్ళతో మాట్లాడుతున్నావు, వాళ్ళతో తిరుగుతున్నావు అని చెప్పటం, లేదు ఈయన ఆయనతో ఆమెతో తిరుగుతున్నావు, వీళ్ళతో మాట్లాడుతున్నావు, అక్కడ పోతున్నావు ఇక్కడ పోతున్నావు అని ఈయన ఏమో అంటాం. ఇలాంటి ఒక ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి సమస్యలు అనేది ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి. ఏ కార్యక్రమం చేసినా కూడా అమ్మా నాన్న ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. వాళ్ళని ముసలి వాళ్ళు అయిపోయారని తక్కువ అంచనా వేసి మీ విషయాలను, మీ ప్లానింగులు, మీరు చేసే పనులు వాళ్ళకు చెప్పుకోకుండా మీరు చేశారనుకోండి, దాంట్లో ఎన్నో సమస్యలు మీకు రాబోతున్నాయి. దానివల్ల లేనిపోయిన సమస్యలోకి ఇరుక్కుంటారు. కాబట్టి పెద్దవాళ్ళ డైరెక్షన్ కూడా కొన్ని తీసుకోండి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ బలం మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణువుని పూజించాలి. శ్రీ మహావిష్ణువుని పూజించినట్టుగైతే మీరు ఆదివారం రోజున సూర్య నమస్కారం చేసి శ్రీ మహావిష్ణుని పూజా బలం చేసినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణలో నుంచి బయటపడతారు. మరి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా, మీరు చేసే ఆఫీసులో ఎలాంటి సమస్యలు ఉన్నా, మీరు చేసే స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, చేసే ఉద్యోగంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, ఏ డిపార్ట్మెంట్లో అయినా కానీ మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు ఏదో కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలు మీరు దాని గురించి మీరు దాన్ని దాంట్లో నుంచి మీరు బయటపడాలంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. సంప్రదించినట్టుగైతే మీ జాతక చక్ర గణితం వేసి అసలు విషయం ఏముందా అనేది మేము చూసి దానికి ఏమేమి చేయాలనేది గణిత చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.